రమేష్ గారు హాయ్ అండి, వెల్కమ్ టు లైవ్. శివ Anu Anu welcome to live. Me Shreyobhilashi hi అక్క, హాయ్. మధు కన్నెబోయిన తిన్నావా అక్క? తిన్నా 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 మధు, మధు గారు తిన్నా, మీరు తిన్నారా? సాంబశివ హాయ్. మీ శ్రేయోభిలాషి తిన్నావా అక్క? తిన్నా తిన్నా. మధు కన్నెబోయిన గారు బయట సదర్ జరుగుతుంది, వెళ్ళలేదా సదర్కి మీరు? తిన్నావా అక్క? తిన్నారా? తిన్నా తిన్నా.
మళ్ళీ వస్తుంది.
లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళు హైడ్లోనే ఉండకండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే ఉన్నా లేదా తెలుస్తుంది. 144 జవానా? 144 నాకు అర్థం కాలేదు మదన్న. వన్ అందరికీ గుడ్ ఈవెనింగ్, గుడ్ ఈవెనింగ్. లైవ్ watch చేసిన వాళ్ళందరికీ గుడ్ ఈవెనింగ్. వెల్కమ్ టు లైవ్. లైవ్ watch చేసే వాళ్ళు స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. Please do like. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైవ్కి అయితే స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి. హాయ్ నల్గొండ సిస్టర్, హాయ్ అండి. మేడం నోస్ రింగ్ పెట్టుకోండి, మీకు బాగుంటుంది. మాకు నోస్ రింగ్ ఉండదండి, మాకు నోస్ రింగ్ ఉండదు. కిరణ్ హాయ్ కిరణ్ గారు, వెల్కమ్ టు లైవ్. లైవ్ watch చేసే వాళ్ళందరికీ thank you, thank you so much. Live watch చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 50 అబోవ్ మెంబర్స్ లైవ్ని వాచ్ చేస్తున్నారు. లైక్ చూసారా ఎంత తక్కువగా ఉన్నాయో. రమణ గారు హాయ్. మార్క్ గారు సూపర్, thank you. Veeranna గారు hi. Narayana hi. Nalgonda where sister? Nalgonda local. Hi hi PSK channel hi అండి, నేను మీ ఛానల్కి కొత్తగా వచ్చాను, thank you. Jeevan గారు hi, welcome to live. Live watch చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. Please do like. Insta ఉంది మీకు? ఉందండి, same ID Sandhya official 007. Vishnu Yadav hi, hi అండి. లక్ష్మి, నేను మీ ఛానల్కి కొత్తగా వచ్చాను, thank you అండి లైవ్ వాచ్ చేసినందుకు, thank you so much. Ram Charan edits గారు thank you, welcome to live. కొంచెం నవ్వండి బాగుంటుంది, అంతే అంటారా? Abhishek hi. KLB Nani hi. Sissu hi brother. ఏ ఊరండి మీది? మాది నల్గొండ అండి.
మీరు జాబా లేకపోతే హౌస్ వైఫా? హౌస్ వైఫ్ అండి. చూస్తాను మీ వీడియోస్, లైక్ చేస్తాను compulsory. Thank you. Vinay hi. Live watch చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. నారాయణ గారు హాయ్. కలెక్టర్ అమ్మా కడప నుంచి సిస్, అవునా? వెంకటేశ్వర్ గారు హాయ్. నారాయణ హాయ్. రమణారావు గారు హాయ్ మేడం. హాయ్ అండి. కడప అంతా బాగుందా? కడప అంతా క్షేమంగా ఉందా? Eighth like done smile. Thank you, thank you so much. Sri Chandana గారు హాయ్. మీది ఏ ప్లేస్ అండి? మాది నల్గొండ అండి. కేఎల్వి నాని తిన్నారా సిస్టర్? తిన్నా తిన్నా. రమణ గారు మాది కడప అంతేనా? మీది కడప, వాళ్ళది కడప, మీది కడప, మాది కడప అని పాటేసుకొని కడప వాళ్ళందరూ నా లైవ్ చూస్తున్నారంటే సూపర్. శ్రీచందన్ హాయ్. రమణ మాది కడప. సూపర్ సూపర్ అండి. లక్ష్మి గారు ఓకే, thank you అండి. ఏం కర్రీ ఈరోజు? ఈరోజు చారండి, పప్పు చారు. ఫ్రైడే కదా ఈరోజు. చూసి ఫ్రైడే వస్తుంది, ఈరోజు Monday. Kadapa always in fire. Yes. Daily ఈ టైంకి లైవ్ చేస్తారా? డైలీ ఈ టైంకి చేయను, ఆఫ్టర్నూన్ చేస్తాను అనమాట live. How are you? Fine అండి. I'm from Nalgonda. Ramana గారు తిన్నామండి, మీరు తిన్నారా? మీ దాంట్లో కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారంటే సెన్స్ లేదా వాళ్ళకి? వాళ్ళని ఏం చేయాలి? నాకేం అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళకి ఎక్కడ ఏం తప్పుగా కనిపించింది నాకేం అర్థం కావట్లేదు. నా మాటలలో తప్పు ఉందా? నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళ దృష్టి, వాళ్ళ చూపే తక్కువ ఉంది. దేవుడు వాళ్ళకి అలా శారీరక వికలాంగులు కాదనమాట, వాళ్ళు మానసిక వికలాంగులు. వాళ్ళకి దేవుడు వంకర బుద్ధిని పెట్టాడనమాట. అందుకనే వాళ్ళు బ్యాడ్ కామెంట్ చేస్తారు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి? లక్ష్మి ఓకే. సురేష్ మా అక్కలాగే ఉన్నారు. Thank you Suresh, నేను కూడా నీకు అక్కనే. వెంకటేశ్వరరావు గారు హాయ్. విష్ణు ఏం చేస్తూ ఉంటారండి? హోమ్ మేకర్ అండి నేను ప్రజెంట్ అయితే. Where are you from sister? Nalgonda. Nalgonda. నాకు కూడా ఛానల్ ఉంది, బట్ లైవ్ చేయాలంటే ఇలా బ్యాడ్ కామెంట్ పెడతారని నేను దానికోసం చాలా రోజులు ఆలోచించి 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 లాస్ట్కి ఇప్పుడు పెట్టాను అనమాట. వాళ్ళకి ఏం పోయే కాలం, పోయే కాలం కాదు, అలాంటి వాళ్ళకే రోజులు ఎక్కువ ఉంటాయి కదా. దేవుడు అలాంటి వాళ్ళకే హ్యాపీనెస్ ఎక్కువ ఇస్తాడు. అక్క కడప నుంచి నీకు తమ్ముడు ఉండాలని మర్చిపోకండి, ఓకేనా? నువ్వు నన్ను గుర్తుకుంటే నా నుంచి చాలా సపోర్ట్ ఉంటుంది.
కేఎల్వి నాని అంత బాగానే పెట్టావు, మళ్ళీ లాస్ట్కి నవ్వు సింబల్ ఎందుకు పెట్టావు? అక్కకు ఏ తమ్ముడైనా అక్కకు సపోర్ట్గానే ఉంటాడు కదా, అది అందరికీ తెలిసిన విషయమే, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏముంది? తమ్మునికి అక్క, అక్కకు తమ్ముడు హెల్ప్ చేయదు. తమ్ముడు అక్కకి ఎప్పుడైనా తమ్ముడు వెన్నుబుక్కలాగా ఎప్పుడు సపోర్టివ్గానే ఉంటారు. Rajareddy hi. Lakshmi yeah yes అండి. చాలా రోజులు ఆలోచించా, చేయాలా వద్దా, చేయాలా వద్దా అని. మా వాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళు, లేదు చేయి చేయి, నీకంత బ్యాడ్ ఏం రాదు, నువ్వు వాడే వర్డ్స్ కూడా నువ్వు బ్యాడ్ వర్డ్స్ వాడవు కదా, లేదు చెయ్యి చెయ్యి అని చాలా రోజులు చెప్పారు. నేను కూడా ఒక అడుగు ముందుకు వేసా ఇక. బాగా చెప్పారండి. హాయ్ అక్క, స్వామి శరణం. స్వామి శరణం. జీవి రెడ్డి సంధ్య హాయ్ హాయ్ అండి. నాకు మీలాంటి సిస్టర్ ఉంటే మామూలుగా ఉండదు, కానీ నాకు లేదు. నాకు కూడా ఓన్ బ్రదర్స్ లేరు, కానీ మీలాంటి బ్రదర్స్ అయితే చాలామంది ఉన్నారు. చాలామంది నన్ను అక్క అని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. గాడ్ బ్లెస్ you అక్క. Bye bye Suresh. Madam గారు గుడ్ ఈవినింగ్, స్నాక్స్ తిన్నారా? లైక్ కొట్టా. మీలాంటి వాళ్ళు భయపడితే ఎలా మేడం? మాలాంటి వాళ్ళే భయపడతారండి, అన్నిటికి తెగించిన వాళ్ళు దేనికి భయపడరు. ఆ మాట చాలక్క, నేను మర్చిపోకుండా ఉంటే చాలు. నేను సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నా, లైక్ నాకు అక్క. అక్కలేని లోటు తీరిపోయింది అనుకుంటా, ఏమంటావు అక్క? సూపర్ సూపర్ నాని. అలా చూడకక్క, నా నేమ్ నవీన్. అంటే స్వామి శరణం అన్నారు కదా, స్వామి మాలలో ఉన్నారా అని రెస్పెక్ట్ ఇద్దామనేసి. యాక్చువల్గా ఎవరైనా గారని పిలుస్తా, ఇంకా మీరు మాలలో ఉన్నారేమో అనేసి స్వామి శరణం అని చూసా అంతే. హాయ్ సంధ్య. హాయ్ అండి రామా గారు. సంధ్య గారు బాగున్నారా? బాగున్నాండి వెంకట గారు. అని హెయిర్ స్టైల్ బాగుందక్క, thank you. Lakshmi మీ లైవ్లోకి వస్తాను, రండి రండి సిస్టర్, రోజు రండి.
అయిపోయినాక ఒకసారి ఫోన్ చేస్తావా?
చేస్తూ ఇప్పుడు స్టార్ట్ చేసిన కొంచెం సేపు ఆగాలి. ఇప్పుడు పడుకోదులే, కొంచెం సేపు తర్వాత పడుకుంటుంది. కొంచెం డోర్ దగ్గరికి మమ్మీ. హిందూ సాంప్రదాయాన్ని కాపాడే మా లాంటి వాళ్ళు ఉంటారు మేడం సపోర్ట్గా, ఎప్పుడు అండగా మేము ఉంటాం. నేను హిందూ సాంప్రదాయాన్ని ఎప్పుడు వెళ్ళవెళ్ళ కాపాడుతుంటాను మేడం. నా సొంత అక్క చెల్లెల్లాగా చూసుకుంటాను. Thank you HAM creations గారు, thank you so much అండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. ఓకే ఓకే సూపర్ చేస్తాను. అయ్యప్ప మాలలో ఉన్న అక్క ఎలా అయినా పిలువక్క, తమ్ముడు కదా. ఓయ్ ఒరే అన్నావు అయ్యప్ప ఓయ్ ఒరే అన్నావు అయ్యప్ప బాధపడతాడు. నేనేమనలేదు ఇంకా, ఓయ్ ఒరే ఏమనలేదు. మీరు స్వామి శరణం అన్నప్పుడే నేను అంత ఈజీగా ఓయ్ ఒరే అని ఎలా అంటా నేను, ఏమనలేదు.
ఎలా ఉన్నారు సంధ్యాజీ? బాగున్నామండి శ్రీనివాస్ గారు, బాగున్నాము. బామ్మగారు ఎక్కడ? అమ్మమ్మ ఇంటి దగ్గర ఉంటుంది. నేను అక్కడ పండగ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటుంది అమ్మమ్మ. మాల అయ్యాక ఒరే కాదు, నోటికి వచ్చిన తిట్లు సిగ్గు లేకుండా తిట్టినా పడతా అక్క. Thank you, thank you తమ్ముడు. అంతా చదివిస్తే చాలు అక్కకి. అశోక్ గారు మంచిగా పెట్టండి ప్లీజ్, కామెంట్స్ అనేవి మంచిగా పెట్టండి. మళ్ళీ నేను మిమ్మల్ని టైం అవుట్ చేయడం ఇదంతా ఎందుకు అవసరమా చెప్పండి. హాయ్ మేడం, హాయ్ అండి. వీరబాబు గారు hi hi, welcome to live. Live watch చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, ప్లీజ్ do like. ఇంకా అందరు నైట్ డిన్నర్ కంప్లీట్ చేశారా? ఈరోజు లాస్ట్ కార్తీక పౌర్ణమి. నేను ఎప్పుడో నీకు చనువు అధికారం ఇచ్చేసా ఈ తమ్ముడి మీద నా అక్కగా. Thank you, thank you Naveen, thank you so much. Live కొత్తగా వాచ్ చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. డిన్నర్ చేశారా? చేశామండి, డిన్నర్ చేసాం. మీరు చేశారా? లేదండి, తినలేదా ఇంకా? మేము ఎర్లీగానే తింటామన్నమాట డిన్నర్ అనేది. 7:30 8 వరకే మా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. సాయి చరణ్ హాయ్ అండి, welcome to live Sai Charan గారు. హాయ్ హాయ్ సాయి చరణ్ గారు హాయ్. లైవ్ కొత్తగా వాచ్ చేసే వాళ్ళ స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, ప్లీజ్ do like. ఏం చేస్తున్నావు? హాయ్ అండి బాబు గారు, hi hi, welcome to live.
హాయ్ అండి. హాయ్ అమ్మాయి గారు, బాగున్నారా? బాగున్నామండి, చాలా బాగున్నాం. మీరు బాగున్నారా? తిన్నావా అక్క? తిన్నాం మేము, ఆల్రెడీ తినేసాం. మేము 8 వరకే తింటాం. ఇంక ఈరోజు ఎర్లీగానే తిన్నాం అనమాట. Where are you from? Evening పూజ చేసేసి అన్నం తినేసా. మేడం గారు, నా పేరు నరేష్, నేను తెలంగాణ నిర్మల్లో ఉంటాను. Thank you అండి, నిర్మల్ నుంచి వాచ్ చేసినందుకు thank you so much. Where are you from? Sai Charan, I'm from Nalgonda. Hello Sandhya గారు, మీరు తిన్నారా? బాగున్నారా? తిన్నామండి, తిన్నాం, బాగున్నాం. అక్క బ్లూలో ఎవరు లేరా? బ్లూ వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఎందుకో ఇంకా ఈరోజు ఎవ్వరు రాలేదు. అంటే నేను ఈ టైంలో లైవ్ చేయను కదా, రెగ్యులర్గా రోజు ఈ టైంకి లైవ్ చేయమన్నమాట. ఆఫ్టర్ 7 తర్వాత లైవ్ చేయను నేను, ఆఫ్టర్నూనే చేస్తాను అనమాట. 12 నుంచి 3 మధ్య, 4 మధ్యలో చేస్తాను, లేకపోతే ఈవినింగ్ 6కి అట్లా చేస్తాను, అంతేగాని ఈ టైంకి చేయను కదా, అందుకే వాళ్ళు ఎవరు రాలేదు. హైదరాబాద్కి ఎప్పుడు వస్తారు? ఎప్పుడు రానండి. రాజు కింగ్ గారు హాయ్ మేడం, మీరు సూపరు, thank you. Hyderabad ఎప్పుడు వస్తారు? అక్క నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా? చూస్తా చూస్తా, ట్రెండింగ్ క్రికెట్ గారు చూసి చేస్తా. అవునా, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ఎవరు రిమూవ్ చేయట్లేదు కదా, అందుకే అడిగా. నేనే చేస్తున్నాను అనమాట, ఇంకా వాళ్ళు రాలేదు కదా ఈ టైంకి లైవ్ అనేది. అందులోటి ఈ మధ్యలో ఎందుకు లైవ్ వ్యూస్ అనేవి తగ్గాయి అనమాట. నా నోటిఫికేషన్ కూడా రావట్లేదు ఎక్కువ మందికి, అదే అర్థం కావట్లేదు. 5-6 మెంబర్స్ ఉన్నారు బ్లూ ఇచ్చిన వాళ్ళు. మౌనిక అక్క మీరు ఏం జాబ్ చేస్తున్నారు? ఏం జాబ్ చేయట్లేదు ప్రజెంట్, ఏం జాబ్ చేయట్లేదు. హోమ్ మేకర్ అనే పెద్ద జాబే ఉంది, ఇంకా దానికి మించిన జాబ్ ఇంకా ప్రజెంట్ అయితే ఏం చేయలేట్లేదు. ఇలా నచ్చావా? ఇప్పుడే అడిగిరు వాళ్ళు, బ్లూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు అని అడిగారు. ఈ లోపే నువ్వు వచ్చావు విలన్. ఎస్ అవునంట కదా, బ్లూలో ఎక్కువ మంది ఉన్నా వ్యూస్ తగ్గిపోతాయి. నాకు కూడా రీసెంట్గా తెలిస్తే అందరి బ్లూ రిమూవ్ చేశాను అనమాట. 3 మెంబర్స్ 2 మెంబర్స్కి మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ బ్లూ ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఒకవేళ బ్లూ ఇచ్చిన వాళ్ళు లేకుంటే వేరే వాళ్ళకి అప్పుడు ఇస్తున్నాను అనమాట వాళ్ళు వచ్చినప్పుడు.
Thank you Somu గారు. హాయ్ హాయ్ సంధ్య, హాయ్ అండి. ఏందక్క గిప్పుడు పెట్టినావు లైవ్? రేపు ఉన్నట్లే, రేపు ఉన్నట్లే విలన్. ఈవినింగ్ ఆఫ్టర్నూనే వెంటనే పెడదాం అనుకున్నా. అప్పుడు వెళ్ళి ఎండ్ చేసిన తర్వాత 4కి అట్లా పెడదాం అనుకున్నా. పడుకున్నా, నిద్ర నిద్ర వచ్చింది, పడుకున్నా అనమాట. లేచి మళ్ళీ ఇంట్లో పనంతా చేసి, మళ్ళీ స్నానం చేసి, పూజ చేసి, వంట చేసి తినేసరికి ఈ టైం అయింది. మీ పేరు చెప్పండి. నా పేరు సంధ్య అండి. ఓన్లీ 3 వరకు పర్లేదక్క, అందుకనే రిమూవ్ చేశాను అనమాట. అందరివి బ్లూ రిమూవ్ చేసేసాను అనమాట. రేపు ఉన్నట్లే విలన్. రేపు లైవ్ చేయడం రేపు కుదరదు. రేపు మార్నింగ్ పూజ చేసి బయటకు వెళ్ళే పని ఉంది, వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ వచ్చిన తర్వాత పనే ఉంటుంది కదా. హాయ్ సంధ్యక్క, హాయ్ హాయ్. ఒకవేళ రేపు ఈవినింగ్ చేద్దామంటే ఈవినింగ్ చేస్తే అసలు వ్యూస్ రావట్లేవు కదా. పవన్ గారు హాయ్ హాయ్ అండి, welcome to live అండి. విలన్ ఏం చేస్తున్నావు? ఆఫ్టర్నూన్ ఏమైంది విలన్ మరి అంత అర్జెంటుగా నేను పోతున్నా అని పోయినావు? నువ్వు పోయిన తర్వాత నేను కూడా లైవ్ ఎండ్ చేశాను, నాకు కూడా ఓపిక లేదు. మార్నింగ్ నేను కూడా ఈరోజు 3కి లేసాను అనమాట, ఓపిక లేదు అని నేను కూడా లైవ్ ఎండ్ చేశాను. నరేచారి గారు ఏం కూర? పప్పుచారండి. ఓకే బాయ్ అమ్మాయి గారు, బాయ్ అండి. హాయ్ సంధ్య, హాయ్ పవన్. రాజిరెడ్డి గారు హాయ్ అండి, welcome to live. Blue అయితే వ్యూస్ తక్కువ అవుతాయి అక్క. అదే చెప్పారనమాట, బ్లూ ఎక్కువ మందికి ఉంటే తక్కువ అవుతాయి వ్యూస్ అని మొన్న ఒకరు చెప్తే ఆ తర్వాతనే కొంతమందికి బ్లూ రిమూవ్ చేశాను అనమాట. మీరు టెన్షన్ తీసుకోవద్దు మేడం, మీకు మాలాంటి అన్నదమ్ముల సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఒక మెసేజ్ చేస్తే చాలు, ఎవరైనా సరే చెత్త కామెంట్లు పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు. Yes thank you, thank you. మీలాంటి అన్నదమ్ములు కొంచెం సపోర్ట్ అంటే ఇందులోకి వచ్చిన తర్వాత ఆ కాస్త సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఇంతవరకు అనమాట. చాలా వరకు అయితే సపోర్ట్ చేశారు. అయితే తీసేయక్క మరి బ్లూ. నీది కాదు, నిన్న మొన్న ఇంకా చాలా మందికి ఇచ్చిన కదా బ్లూ, తగ్గిపోయింది కదా వ్యూస్, అందుకే తీసేసా వాళ్ళది. స్పెట్స్ తీసేస్తే బాగున్నారు, కానీ స్పెట్స్ పెట్టుకోకపోతే హెడేక్ వస్తుంది.
ఎందుకో స్పెట్స్ పెట్టి పెట్టి ఇక్కడ ఇట్లా లాగుతున్నట్టు అనిపిస్తుంది అనేసి ఇప్పుడు పెట్టలేదు. ఓ గట్లనా అక్క, గట్లయితే ఓకే. అందుకే రాజశేఖర్ గారికి కూడా బ్లూ రిమూవ్ చేసా. మళ్ళీ తను లైవ్కి వచ్చినప్పుడే బ్లూ ఇస్తున్నా అనమాట. సంతోష్ గారికి రిమూవ్ చేసేసా. అట్లా కొంతమందికి రిమూవ్ చేసా అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు బ్లూ ఇస్తున్నాను అనమాట. అన్నం తిన్నావా విలన్ నువ్వు? గియాల ఏం కూర, ఏం బువ్వ? గియాల లాస్ట్ సోమవారం కదా. ఏ doctor hospital? Anu's Pullareddy, Pullareddy hospital, Anu's doctors colony. Yes, Pullareddy. Okay, Pullareddy గారు సూపర్ మోస్ట్ సీనియర్ డాక్టర్ కదా. ఇంకా తినలే అక్క, 10కి తింటా. మర్చిపోతున్నావా ఏందక్క? మర్చిపోతున్నా అంటే నేను తిన్నా కదా, నేను ఇవాళ పొద్దుగాలే తింటా కదా, మళ్ళీ నువ్వు తిన్నావా తినలేదా అని అడుగుతున్నా గంతే. నువ్వు 10 గంటలకు తింటావు కదా, నేను 10 గంటలకైతే నేనైతే లైవ్ చేయలేను కదా, నీకు మెసేజ్ చేయలేను కదా. మరి ఇప్పుడు నువ్వు లైవ్లో ఉన్నావు కాబట్టి ఇప్పుడు అడిగా అనమాట. స్పెట్స్ చిన్నవి అయితే బాగుండు. స్పెట్స్ చిన్నవి అంటే నాకు సైట్ కోసం ఇవ్వలేదు కదా అవి. సైట్ తక్కువ ఉంది, చాలా తక్కువ, లైట్గా ఉంది సైటు, హెడ్ఏక్ ఉంది కదా. చిన్నవి ఇస్తే ఇక్కడ ఫ్రేమ్ ఇక్కడ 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 కన్నుకి ఇక్కడ ఉంటుంది, ఇక మచ్చలాగా అవుతుంది, వద్దు అని చెప్పింది అనమాట మేడం. మీరు వీడియోస్ తీస్తారు కదా, వద్దు, ఎడిటింగ్ చేసేటప్పుడు ఏమైనా వీడియో చేసేటప్పుడు మాత్రం స్పెట్స్ వాడండి, నార్మల్ టైంలో అవసరం లేదు, ఫోన్ చూసేటప్పుడు మాత్రం కంపల్సరీగా వాడమని చెప్పింది అనమాట. అందుకని కొంచెం పెద్దవి తీసుకున్నాను అనమాట. ఆ స్పెట్స్ కూడా కొంచెం మంచివి అనమాట, కొంచెం కాస్ట్లీవి, ఫోన్ రిఫ్లెక్షన్ అనేది తక్కువ పడుతుంది. ఓయ్ మేడం మీరు ఎక్కడ? మాది నల్గొండ అండి. అక్క భోజనం అయిందా అక్క? అయింది శశి. వెంకటేశ్వర్లు హాయ్ అండి. రాజశేఖర్ గారు 30 లైక్, thank you. గియాల పప్పు అన్నమా అక్క మీది? చారు, పప్పు చారు. గుడ్ ఈవెనింగ్ రాజశేఖర్ గారు, మీకు కూడా రిప్లై చెప్పండి. Chanti hi Chanti, welcome to live. నమస్తే Rajanna, good evening villain bro. Hi madam.
హాయ్ మేడం, సెకండ్ షిఫ్ట్లో ఉండే మీకోసం రిప్లై ఇస్తున్నాం. Okay, thank you. Hi natural beauty, thank you. Blue శారీలో బాగున్నారు. Thank you, thank you Shiva గారు. లైవ్ వాచ్ చేసే వాళ్ళు స్క్రీన్కి అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి. Please do like. అక్క, యూట్యూబ్ డిలీట్ చేస్తున్నా ఎందుకు? ఏమైంది? ఏమైంది? ఏమైంది విలన్? ఏం జరిగింది? యూట్యూబ్ కూడా డిలీట్ చేసేంత ఏదో చదివితే ఏదో గ్రూప్ 1, 2కు ఇట్లా చదివేటోళ్ళు యూట్యూబ్ డిలీట్ చేస్తారని నేను విన్నా. ఇప్పుడు నువ్వు దేనికి చదువుతున్నావు, దేనికి ప్రిపేర్ అవుతున్నావు? యూట్యూబ్ డిలీట్ చేసేంత? ఇన్స్టా డిలీట్ చేసినా ఆశ్చర్యం లేదు, మరి యూట్యూబా? ఒట్టిగానే అక్క. ఏమో నువ్వేమన్నా ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టరు, జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ అట్లాంటి ఏమైనా జాబులు, లేకపోతే ఏదేమైనా ఎంబీబీఎస్, ఎఫ్ఆర్ఎస్, ఎస్ఆర్ఎస్ ఇట్లాంటివి ఏమైనా చదువుతందుకు యూట్యూబ్ డిలీట్ చేసినావేమో అనుకున్నా నేను. హలో మేడం గారు, చెప్పండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు భాషను గౌరవిద్దాం, ఆడవాళ్ళని పూజిద్దాం. అసభ్యకరమైన కామెంట్స్ పెట్టకండి, సాధ్యమైతే ప్రోత్సహిద్దాం. Thank you, thank you Rajasekhar గారు. చంటి మీరు హాయ్ అక్కయ్య, తిన్నారా? తిన్నాం తిన్నాం. ఇక్కడ మేడం గారు, మాది నల్గొండ. ధనపాలు రెడ్డి గారు, తిన్నామండి, మీరు తిన్నారా? ఓకే మరి, బాయ్ బాయ్, గుడ్ ఈవెనింగ్.